Hello guys, welcome back to our channel H P square talks. ఈరోజు మా ఖుషికి annaprasana చేపిస్తున్నాము. మా ఖుషి ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అయ్యి అప్పుడే ఫైవ్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ మంత్లో annaprasana అయితే చేపిస్తారు కదా, ఇంకా అందుకోసం మేము వినాయక స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మేము ముందు తిరుమలకి వెళ్ళి తిరుమల లడ్డు తినిపిద్దాం అనుకున్నాము, కానీ కొన్ని రీజన్స్ వల్ల తిరుమలకి వెళ్ళలేదు. ఎందుకంటే ఇంటి దేవుడు మాకు వెంకటేశ్వర స్వామి కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గర మేము పుట్టు వెంట్రుకలు అయితే ఇస్తాము. ఇంకా తిరుమలకి వెళ్ళి పుట్టు వెంట్రుకలు ఇవ్వకుండా తిరిగి రాకూడదంట, అందుకోసమే మేము తిరుమలకి అయితే వెళ్ళలేదు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా ఖుషి అయితే కనిపించినవన్నీ నోట్లో పెట్టేసుకుంటుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఏమైనా పెట్టేస్తే ఇంకా అవి తినిపిస్తూ ఉండొచ్చు కదా. ఇంకా నేను, హేమంత్, ఖుషి, మా మమ్మీ, మా చెల్లి అయితే వచ్చేసాం టెంపుల్ కి. ఇంక ఈ టెంపుల్ వచ్చేసి రాజంపేటలో నూనారపల్లి దగ్గర ఉంటుంది. ఇంకా మా మమ్మీ ఖుషిని ఎత్తుకొని ప్రదక్షిణలు చేస్తుంది. ఇంకా annaprasana కోసం మేము ముందు రోజే అన్ని ఐటమ్స్ కొనుక్కొని తీసుకొని వచ్చేసాము. ఇంకా annaprasana కోసం సిల్వర్ కప్, సిల్వర్ స్పూన్ కూడా తీసుకున్నాం. ఇంకా మా మమ్మీ ఖుషి కుంకుమ పెడుతుంది, చాలా క్యూట్ గా ఉంది కదా. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా ఖుషి మాత్రం సైలెంట్ గా చూస్తూ ఉంది ఏం జరుగుతుంది అక్కడ అని.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ నమః. వదిలిపెట్టేసండి.
ఇంకా ఒక పక్కన పూజ జరుగుతుంటే మా ఖుషి కూడా పూజను చూస్తూ ఉంది. ఇంకా మా రెండు చేతులు ఎత్తి దండం కూడా పెడుతూ ఉంది.
నమస్కారం చేసుకొని స్వామిని చూసి చెప్పండి. వక్రతుండ కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా
ఇంకా మా మమ్మీ ప్రసాదంగా పాయసం అయితే చేసుకొని వచ్చింది. ఇంకా మేము ఫస్ట్ ఖుషికి పాయసమే తినిపిస్తున్నాము. ఇంకా మా ఖుషి అందరినీ చూస్తూ ఉంది. ఇంకా స్వామి తమలపాకు కట్టమని చెప్పారు, ఇంకా నేను తమలపాకు కడుతున్నా ఖుషికి. ఇంకా మ్యాక్సిమం అందరు సిక్స్త్ మంత్ annaprasana చేపిస్తారు కదా, మేము మాత్రం ఫిఫ్త్ మంత్లోనే చేపిస్తున్నాము. ఎందుకంటే మా ఖుషి కనిపించినవన్నీ నోట్లో పెట్టేసుకుంటుందని చెప్పి. ఇప్పుడు మేము annaprasana చేపిస్తున్నాం కానీ మా ఖుషి తింటుందా లేదా అదే డౌట్. ఖచ్చితంగా పిల్లలకి సెర్లాక్ పెడతారు కదా, ఇంకా మేము కూడా సెర్లాక్ పెడతాం ఖుషికి.
ఉంగరం తీసుకోండి.
ఇంకా నెక్స్ట్ పాపకు ప్రసాదం తినిపించడానికి ఫస్ట్ రింగుతో అయితే పెట్టమని చెప్పారు, అందుకని మేము రింగుతో అయితే పెడుతున్నాము. ఇంకా మమ్మీ చేసుకొని వచ్చింది కదా ప్రసాదము, ఇంకా మేము సిల్వర్ కప్లో పెట్టేసి తినిపిస్తున్నాము. ఇంకా నేను three times, Hemanth three times తినిపించేసాము. ఇంకా ఫస్ట్ టైం స్వీట్ టేస్ట్ చేస్తుంది కదా, ఇంకా మా ఖుషి మాత్రం విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. ఇంకా తినిపిస్తూ ఉంటే క్యూట్గా తింటుంది.
సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, ఆప్యాయ సమేత దేవిస్మతస్య మరుష్మ్యం మమావాజస్సంగతే ఓం మధువాతారుదారిరే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణవో సంతోషధీః మధురక్షరంతో మధుమాతామార్తివకం వృజః మద్వైరస్తనం విదమానో నస్పతిః మధుమాగుం సూర్యః మాద్వీర్గావో భవంతు స్వాదు పవస్తివ్యాయన్మనే స్వాదుంద్రాయ వీధినామ్నే స్వాదురమిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధువాగం మదాభ్యాః. పట్టుకొని దగ్గర కింద పెట్టేయండి. స్పూన్తో తీసుకొని కొద్దిగా నాచండి.
ఆ స్పూన్ తినిపించండి కొంచెం.
ఓం హిరణ్యవర్ణాం భరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఇంకా నెక్స్ట్ స్పూన్తో కూడా త్రీ టైమ్స్ తినిపించమని చెప్పారు, అందుకని స్పూన్తో కూడా తినిపిస్తున్నాం.
హిరణ్యం భర్గో దేవస్య ధీమో యో న ప్రచోదయాత్. మూడు సార్లు. ఊర్భవస్వహాతస్య హిరణ్యం భర్గో దేవస్య ధీమో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వహాతస్య హిరణ్యం భర్గో దేవస్య ధీమయో యో న ప్రచోదయాత్. annaprasana ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్టమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రికం స్మరామి. ధ్రువంతే రాజాభరణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. యం ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితాయ నమః. ఓం తద్బ్రహ్మ.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఖుషికి కూడా బాగా annaprasana చేపించేసాము. ఇంకా మా మమ్మీ తెచ్చిన ప్రసాదం అందరికీ కప్పులో వేసిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel for more videos.
Cut చేసిన.